మా నాన్నగారి పేరు శ్రీ పెరుంబుదూరు పాపయ్య. ఆయన గవర్నమెంట్ హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు. మా నాన్నగారు ఆ రోజుల్లో హెల్త్ ఇన్స్పెక్టర్ చేరినప్పుడు చచక్ అంటారు దాన్ని, పూర్వకాలంలో first batch health inspector training చేసినాడు. 40లో ఉద్యోగంలో చేరినాడు. అప్పుడు ఆ రోజుల్లో గుర్రం ఇచ్చేవాళ్ళు వాళ్ళకి. నిజాం గుర్రం మీద తిరిగి టూర్ చేసేవాడు, ఇంజక్షన్లు ఇవ్వడం. ముఖ్యంగా ఎపిడమిక్స్ వచ్చేవి కాబట్టి ఇంజక్షన్స్, కలరా, మశూచి, ప్లేగ్ లాంటి వాటికి అప్పుడే వ్యాక్సిన్స్ వచ్చినాయి, వ్యాక్సిన్స్ ఇచ్చేవాడు. తర్వాత తర్వాత కలరా బాగా ఎక్కువైపోయింది. మా నాన్నగారు రోజు ఒక 4-5 వేల ఇంజక్షన్లు మ్యానిపులేట్ చేసేది, ఇచ్చేది. ఊళ్ళల్లో తిరిగి మబ్బులు వేసి వెళ్ళి. ఇక తర్వాత మలేరియాలో చేరినాడు. మలేరియా దాంట్లో సైకిల్ మీద రోజు 100 కిలోమీటర్లు తక్కువలో తక్కువ. సిరిసిల్ల ఉన్నప్పుడు సిరిసిల్ల మొత్తం జిల్లాని, ఇప్పటి జిల్లాని కవర్ చేసేవాడు. జగిత్యాల్లో ఉన్నాడు. జగిత్యాల్లో ధర్మపురి నుంచి మొదలుకొని తుంగూరు ఆ చివరి ఊరేకి వెళ్ళి మళ్ళీ రాత్రి వచ్చేసేది. ఎంత రాత్రి అయినా వచ్చేది. ఆ రోజుల్లో ఇంకా జంతువుల భయం, అడవులు, రోడ్లు లేవు. అట్లాంటి పరిస్థితుల్లో కష్టపడేది. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, ఈ కాలంలో ఎవరు కూడా అంత కష్టపడి పనిచేయరు. ఎందుకంటే ఆ డ్యూటీ మైండెడ్నెస్ లేదు. ఆయన నుంచి మేము అది నేర్చుకున్నాం.